సమాజానికి యూజ్ లేని విషయాన్ని ట్రెండింగ్ చేయమంటే చెప్పాలి, ఒక్కరు ఒక్కరు గూతిలో పడితే దాని వెనకాల గుంపులు వందల వేల వేల మంది గూతిలో పడతారు. ఆ వందల వేల మందిని చూసే కోట్ల మంది జనాలు నాశనం అవుతున్నారు. ఇవి ఏవి మీకు అర్థం కావట్లేదు. ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దేశానికి, సమాజానికి యూజ్ లేని విషయాన్ని అసలు ట్రెండింగే చెయ్యొద్దు. నేను అంటున్నా, అనవసరమైన విషయాన్ని అనవసరంగా తీసే వీడియోస్ని వైరల్ చేసి స్టేజ్ మీద ఎక్కిస్తున్నాం కదా, అది వాళ్ళ ఒక్కరి జీవితం బాగుపడుతుందేమో, అది నేను తప్పు అనట్లేదు. ఏదైతే సమాజాన్ని యూజ్ లేని విషయాన్ని ట్రెండింగ్ చేస్తారో 100% మీదే తప్పు. ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు కానీ వాళ్ళు చేసే పనులు కానీ తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసుకోవడానికి ఏదో ఒకటి చేసుకుంటున్నారు. కానీ నువ్వు సమాజాన్ని చెడగొట్టడానికి, నువ్వు సుఖపడడానికి ఆ విషయాన్ని తీసుకొని వచ్చి ట్రెండింగ్ చేస్తావు. కానీ అదే విషయాన్ని చూసి సమాజం మొత్తము అదే అడుగుల్లో నడుస్తుంది, అలానే ఆలోచిస్తుంది. నువ్వు చేసే పని మీదనే సమాజం డిపెండ్ అయి ఉంది. ఎవరైతే క్రిటికల్గా థింకింగ్ చేస్తారో, ఎవరెవరైతే కొత్త కొత్తగా కనిపెడతారో, ఎవరెవరైతే గొప్పగా సాధిస్తారో, మన దేశం కోసం ఎవరెవరైతే సాధిస్తారో వాళ్ళందరినీ ట్రెండింగ్ చేస్తే అలానే ఏదో ఒకటి గొప్పగా సాధించాలనే మన జనాలు ఆలోచిస్తారు. నువ్వు ఎలా చేస్తే అలా మన జనాలు చేస్తారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని అనవసరమైన విషయాన్ని ట్రెండింగ్ చేయడం మానేస్తారని నేను కోరుకుంటున్నా. నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే మన దేశాన్ని, మన సమాజాన్ని, మన జనాలను మార్చడానికి ఏ విషయం ట్రెండింగ్లో లేదు. నేను ఎక్కడ సెర్చ్ చేసినా అసలు ట్రెండింగ్ విషయాలు అనేది బాగుపరిచేది ఏ విషయం వస్తలేదు. అన్నీ మనకు అనవసరమైనది, మనకు అవసరం లేని విషయాలే ట్రెండింగ్లో ఉన్నాయి. దీన్ని ఇకనైనా ఆపాలి, ఖచ్చితంగా ఆపాలి.